మిత్రులారా, ఈ సమయం మనందరికీ జీవితంలో ఇప్పటి వరకు మనం ఖర్చు చేస్తున్న మన యొక్క ఆత్మశక్తిని తిరిగి పొదుపు చేసుకోవటం అలవాటు చేసుకున్నాం ధ్యానం ద్వారా. కనుక ఈ సమయంలో మనకి ఇక్కడ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మొదటే కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా మనం అందరం సహవాసులం మిత్రులారా, సహవాసులం. వాసము అంటే శరీరం, అందులో నివాసం ఉంటున్నాం కనుకనే సహవాసులారా అని నేను పలకడం జరిగింది. సహవాస ధ్యాన మిత్రులమయ్యాం. ఇప్పుడు ధ్యానం చేసుకుంటూ పరధ్యానంలో నుంచి ధ్యానంలోకి వచ్చాం మనం మిత్రులారా. కనుక పరమాత్మని, పరమస్థితిని అనుభవించే విధానాన్ని మనకి ఈ ధ్యానం ద్వారా అందుకున్నాం. ఇది ఆత్మ పరమాత్మ నుంచి విడుదలై జన్మల పరంపరలో కొనసాగుతూ ఉన్నాం. చేయవలసిన పని మరిచి చూస్తున్న దానితో జన్మల్లో కొనసాగుతూనే వచ్చేసాం. ఆ క్రమంలో గమనించిన వాళ్ళందరూ ఎవరికైతే సమయం దాటిందో వారందరినీ పట్టుకుంటూ ఈ మార్గంలోకి తీసుకొచ్చారు. ఇదే మనం ధ్యానం చేసుకుంటూ కొనసాగుతున్నాం. నాకు తెలిసిన తెలుసుకున్న పద్ధతిలో నేను చేసుకుంటూ ఈ ప్రాంతానికి రావటం జరిగింది మిత్రులారా. 2014లో వచ్చి ఈ ప్రాంతంలో నేను నడుచుకుంటూ వెళ్ళేవాడిని ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి. మనకి పాదాలకి రక్షలు అలవాటైనాయి. పాదరక్షలు అంటే చెప్పులు. వాస్తవంగా ఈ ప్రాంతంలో మీరు గడిపినంత సమయం పాదరక్షల్ని పక్కన పెట్టుకుని పాద స్పర్శతో గడపడం అలవాటు చేసుకోండి. అప్పుడు మన శరీరంలో నిల్వలు తరిగిపోతాయి. మలినాల యొక్క నిల్వలు అంటే బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతాయి. సో కనుక ఈ ప్రాంతం అత్యంత పవిత్రంగా ఉంటుంది. ఇక్కడ జనసంచారం తక్కువ, మనం ధ్యానం చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నాం. కానీ నేను ఈ ప్రాంతంలో ధ్యానం చెప్పుకుంటూ ఇక్కడికి వచ్చేటప్పటికి 2016లో వచ్చాను. వచ్చినప్పుడు రాజుగారు ఉండేవారు. వారిని రామరాజు గారు అని పిలుస్తారన్నమాట. సో వారి పరిచయము చక్కగా మాకు పక్కనే ఉన్న పెద్దిపాలెం మాజీ సర్పంచి రాధాకృష్ణ గారు, ఇంకా ఉన్న వాళ్ళందరూ వచ్చేవాళ్ళు అన్నమాట. వచ్చి ఇక్కడ వచ్చి ధ్యానం చేసుకుని తర్వాత ధారకెళ్ళి స్నానం చేసి తర్వాత రాజుగారితో కాసేపు సత్సంగం చేసుకుని వెళ్ళేవాళ్ళం. ఆ క్రమంలో ఇక్కడ 2016 మార్చి 27న రావటం జరిగింది. అప్పటి నుంచి ఏప్రిల్ పూర్తిగా ఉండి మే 1న తిరిగి వెళ్ళిపోయాం. ఇక్కడ ధ్యానంలో ఉండేవాళ్ళం. పగలు ధ్యానం చేసుకునే వాళ్ళం, రాత్రి ధ్యానం చేసుకోవటం, ధారకు వెళ్ళడం, రావటం రాత్రిలోనే ఉండేవాళ్ళం. ఏమనుకునేవాళ్ళం, ఇక్కడ పూర్తిగా రాజుగారు ఎక్కడ ఉన్నారు, షెడ్లో ఉన్నారు. ఈ ప్రాంతం అంతా ఇప్పుడు ఆ దత్త మందిరం అనేది వెదురు బిడియంతో ఉండేది మొత్తం. ఇదంతా చక్కగా మనకు ధ్యానానికి ఉపయోగపడితే బాగుంటుంది అనిపించేది. అప్పుడు చక్కగా తిరిగి ధ్యానం చేసుకొచ్చేవారు. రాజుగారు మనకి ఈ అవకాశం ఇచ్చారన్నమాట.
అంటే సర్వసాధారణంగా ప్రశాంతంగా గడిపేద్దాం అనుకుంటారు, కానీ వారు అలా కాదనమాట. ఇప్పటికీ చక్కగా మనకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది గడుస్తున్న జన్మల పరంపరలో వాయిదా పడిన పనులన్నీ చేయవలసిన వారికి సమయం వచ్చినప్పుడు కాలమే చేయిస్తుంది. కాలం నుంచి, కాలక్రమం నుంచి తప్పుకునే అవకాశం లేదు, ఎందుకంటే ఫిల్టర్ అయిపోతాం మనం. అలా మనకి మనం అందరం ఇప్పుడు సమాజానికి మనకి వ్యత్యాసం ఏంటంటే మనం ఫిల్టర్ అయ్యి వచ్చేసాం మిత్రులారా. అలా నేను కూడా ఒకప్పుడు వచ్చి కాస్త పరిచయం చేసుకుని, ఈ మరి అప్పారావు గారు కూడా అప్పుడు చక్కగా వచ్చి ఇవన్నీ చేయించుకుంటూ రాజుగారితో పుట్టినవారు. వారి పరిచయం కూడా మాకు అప్పుడు కలిగింది. వారికి కూడా కాసేపు కూర్చొని ధ్యానం చేయించాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ షెడ్ దగ్గర ఒకసారి వచ్చారు అంతే, రెండోసారికి వాళ్ళ పనుల్లో ఉండిపోయేవాడు. కానీ సమయం వచ్చినప్పుడు చక్కగా అందరం కుదురుకుంటాం, వస్తారని అనిపించింది అప్పుడు. ఇప్పుడు చూస్తున్నాను 9 సంవత్సరాలు పూర్తి అయింది అనుకుంటున్నాను ఇప్పటికి మిత్రులారా. మరి ముఖ్యంగా ఈ సందర్భంలో ఈ మార్గంలో నాకంటే ముందుగా ఎంతోమంది యోగులు వచ్చారు. వారి క్రమంలో మనకి అందరూ, నేను మిత్రులారా అన్యదా భావించకండి, patriji గారు అంటున్నారు, అది వారి పేరు కాదు, సుభాష్ గారు. ఏం చెప్పండి, ఇప్పుడు శభాష్ అని చెప్పుకోవచ్చు మనం. కారణం ఏంటి? వారి పేరేంటమ్మా? సుభాష్, అవునా? వారి ఇంటి పేరుని పిలుచుకుంటున్నాం మనం. కారణం ఏంటి? దైవికంగా దైవ కార్యానికి ఉపయోగపడినందుకు ఆ ఇంటి పేరుని వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతగా అందరితో పలికిస్తూ ఉంది. వారి రుణం తీర్చుకుంటున్నారు. మరి సుభాష్ గారి రుణం చెప్పండి, పూర్తిగా పిలవాలి, అర్థంగా ఆపేయకూడదు. చెప్పండి, సుభాష్ పత్రి, ఇది పూర్ణం. ఇప్పటిదాకా ఏం చేస్తున్నాం మనం? ఆ రుణాన్ని తీర్చుకునే భాగ్యం వారు పలికించారు, అది పలికేశాం, పలకాల్సింది కనుక వారు వచ్చేసి వారు తెలుసుకున్నది చెప్పడానికి ప్రయత్నం చేశారు, పూర్ణంగా ప్రయత్నం అయింది. మరి వారిలో ఏం జరిగింది? దైవశక్తి పూర్తిగా కూర్చున్నది. ఎవరు సిద్ధంగా ఉంటే వారి ద్వారా పనులు చేయిస్తారు. మనం వంట చేయడానికి పాత్రలు ఉపయోగిస్తాం, వంట పాత్ర, మూత, గరిట, ఇక ఉన్నవన్నీ స్టవ్ దగ్గర నుంచి అన్నీ. ఏ పాత్ర ఏ సమయానికి ఎలా ఉపయోగపడాలో అలా ఉపయోగపడుతుంది. అలాగే వారు ప్రధాన పాత్రధారి అయ్యారు.
ఈ భూమి మీద ఎప్పటి నుంచో సంపాదించుకున్నది, దాచుకున్నది ఏం చేశారు? ఒక్కసారిగా అందరికీ ఒక పద్ధతిలో అందించేశారు. దాన్ని అందుకున్నవారు ధన్యులు, అనుభవిస్తున్నవారు పుణ్యులు. మిత్రులారా, కనుక మనం ధ్యానం చేసుకోవడానికి వచ్చేందుకు నాకైతే ఆనందంగా ఉంది. మరి ఇక్కడ మనం దేని గురించి అయితే మాట్లాడుకోవాలో అది మాట్లాడుకుందాము. నా తర్వాత మరి ఎవరైతే ఎవరి నుంచి సమాచారం అందాల్సిందో తీసుకుందాం మిత్రులారా. కృతజ్ఞత. Thank you.